Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ రోజున మనకైతే మంగళవారం రోజున ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే వస్తుంది. అలాగే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు ఈ రోజున జమ అవుతున్నాయి. అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఇప్పుడు మనకి మే నెలకు సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉంది కదా, ఆ డబ్బులు వచ్చేసి ఏ విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే ఆసరా చేయూత పథకం గురించి రీసెంట్గా మనకైతే సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు కాబట్టి అప్డేట్ ఏంది మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే ఈ పథకాన్ని వచ్చేసి మనకైతే రెండు వేల ఇరవై ఐదులో అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ప్రారంభించారు కానీ మన మన ఖాతాలో అనేది ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రాలేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారు. ఎందుకు రాలేదంటే ఒకటే కారణం అంటే ఆ ఆసరా చేయూత పథకం ప్రారంభించాలంటే ఆర్థిక ఇబ్బందులు అయితే మన తెలంగాణలో ఉన్నాయని మనకి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో అయితే చెప్పారు కదా. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చింది కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఒప్పుకుని అయితే ముందుకైతే వచ్చిందండి. సో ఇంతవరకు అయితే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వీళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయండి. అలాగే వికలాంగుల సోదరులకి మూడు వేల రూపాయలు వచ్చేసి గత ప్రభుత్వం అయితే ఇచ్చింది కదా. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏకంగా ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతుంది ఈసారి మన తెలంగాణలో ఉన్న గవర్నమెంట్. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటివరకు మీరైతే ఆసరా చేయూత కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఎందుకు రావట్లేదంటే ఆసరా చేయూత పథకం అనేది కొత్త వాళ్ళకైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇవ్వడం అయితే లేదండి. వచ్చే నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది అంటున్నారు. ఇంకా మనకైతే అఫీషియల్గా అప్డేట్ అయితే లేదు. గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఈ నెల నుంచి కూడా కొత్త వాళ్ళకి అయితే ఇస్తామని చెప్పారండి. దాని గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకైతే అందించడం అయితే జరుగుతుంది మన ఛానల్ తరపున. ఓకేనా? మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.